Hello guys, welcome back to our channel Suresh Digital Talks. ఈరోజు నేను CGS కంపెనీలో ఇంటర్వ్యూ వెళ్ళడం జరిగింది. కానీ అక్కడ చూస్తే కేవలం 1.5 అవర్లోనే ఇంటర్వ్యూ అయిపోయింది. అసలు ఇంటర్వ్యూ జరిగిందా లేదా, లేకపోతే ఏమైనా ఎగ్జామ్ పెట్టారా, అసలు లేకపోతే ఇంటర్వ్యూ రీషెడ్యూల్ చేశారా, లేకపోతే వర్చువల్ డ్రైవ్ పెట్టారా, లేకపోతే ఆన్లైన్కి రీషెడ్యూల్ చేశారా, అసలు ఏం జరిగింది? దాంతోపాటు ఈ వీడియో అసలు లెంత్గా కూడా ఉండదు, పోయిన వీడియో లాగా 25 మినిట్స్ అలా ఉండదు, కేవలం 10 మినిట్స్ అండ్ అబోవ్ ఉంటుంది. ఇంకా దాంతోపాటు ఆ వీడియో మొత్తం కూడా షూట్ చేశాను. అంటే ఈసారి అయితే మొత్తం కూడా వీడియో షూట్ చేయలేదు, ఎందుకంటే నేను ఆ జర్నీ పీజీ హాస్టల్ నుంచి అక్కడ వెళ్ళేది అంతా కూడా షూట్ చేయలేదు, అంత లెంత్గా ఉంటుందని అంతా కూడా షూట్ చేయలేదు. కేవలం అక్కడ ఇంటర్వ్యూ ఎలా జరుగుతుంది, కంపెనీ బయట ఎలా ఉంది, లోపల ఫస్ట్ ఎంట్రన్స్లో ఎలా ఉంది, సైన్ ఎక్కడ చేయాలి, ఫస్ట్గా డిసిషన్ ఎక్కడ చేయాలి, ఇది ఒకటే షూట్ చేశాను. ఇంకా వీడియో స్టార్ట్ చేసేద్దామా?
CGS కంపెనీలో అయితే లోపల ఇలా ఉంటుంది, ఫస్ట్ ఎంట్రన్స్లో ఇలా ఉంటుంది. ఆల్రెడీ రెజ్యూమ్ అయితే అక్కడ ఇచ్చేసాను నేను, CGS అని ఉంది కదా అక్కడ ఇచ్చేసాను. అందరూ కూడా వెయిట్ చేస్తున్నారు. నేను ఆల్రెడీ ఇచ్చేసి ఊరికే కూర్చొని ఉన్నాను. ఇంకా తర్వాత అని చెప్పారు, ఇంటర్వ్యూ అని చెప్పారు. ఇంకా లోపల ఎలా జరుగుతుందో ఒకసారి చూడండి. అంతా కూడా కూర్చున్నారు కదా, ఒక్కొక్కరు ఒక్కొక్కరు దాదాపు 15 మెంబర్స్ వచ్చారు. లోపలైతే ఇలా ఉంటుంది. నేను అయితే కూర్చొని అలా షూట్ చేసేసాను. అక్కడ ఫ్రంట్ సైడ్ ఇంటర్వ్యూ అయితే జరుగుతుంది. నా మేడం అయితే ఇంకా షూట్ చేయలేకపోయాను, పక్కన కెమెరాస్ ఉండడంతో చేయలేకపోయాను. లోపలైతే ఇలా ఉంది. ఇంటర్వ్యూ అయితే ఇక్కడ జరిగింది. చూడండి ఎంత క్లియర్గా కనబడుతుంది కదా. చాలా సింపుల్ ఉంది CGS company, చిన్నగా ఉంది. ఇంటర్వ్యూ అయిపోయిన తర్వాత నేనైతే ఇంకా బయటికి వచ్చేసాను. ఇంకా చాలామంది ఇలా వచ్చారు కదా, బయట అంతా కూడా ఇలా ఉంది CGS company. ఇక్కడ ఫ్రంట్ సైడ్ చూపిస్తాను చూడండి, ఇద్దరు కూర్చొని ఉంటారు. వాళ్ళిద్దరు ఎక్స్పీరియన్స్ పర్సన్స్, వాళ్ళిద్దరు అనమాట సెలెక్ట్ అయ్యారు. నేను ఇంకా ముందుకు వెళ్ళి చూపిస్తాను చూడండి. ఇక్కడ కనబడుతున్నారు కదా, కూర్చొని ఉన్నారు కదా, వీళ్ళిద్దరు అయితే సెలెక్ట్ అయ్యారు. నెక్స్ట్ ఎస్ఏ ఎగ్జామ్కి ప్రిపేర్ అవుతున్నారు. చూడండి ఇలా బయట అయితే ఇలా ఉంటుంది CGS company. చాలా చిన్నది, సింపుల్గా ఉంటుంది. CGS India అని ఉంటుంది. ఇంకా బయట అయితే ఇలా ఉంటుంది. పీజీ హాస్టల్ నుంచి నాకైతే చాలా దగ్గరలోనే ఉంది, ఓన్లీ 5 కిలోమీటర్స్ ఉంది. నేనైతే ఇంకా ఇంటర్వ్యూ అయిపోయిన తర్వాత ఇంకైతే నేనైతే వెళ్ళిపోయాను. అంతా కూడా షూట్ అయితే చేయలేదు.
సో గాయస్, అసలు ఇంటర్వ్యూ ఏం జరిగిందంటే అసలు 1.5 అవర్లో అయిపోవడానికి కారణం ఏమిటంటే ఒక్కొక్కరికి దాదాపు 10 మినిట్స్, ఒకరికి 8 మినిట్స్, ఒకరికి 5 మినిట్స్ అలా అడిగారు. నాకైతే దాదాపు 9 మినిట్స్ అడిగారు. నాకైతే ఇంట్రడక్షను, దాంతోపాటు రెజ్యూమ్లో ఏమేమి ఉన్నాయో మెన్షన్ చేశాను. దాదాపు రెజ్యూమ్లో ఉన్నవన్నీ కూడా అడిగారు, అన్నీ కూడా చెప్పాను. దాంతోపాటు హాబీస్ కూడా, ఇంకా నాకు ఏమి ఇష్టమో అంతా కూడా నేనైతే క్రికెట్ అని చెప్పాను. క్రికెట్, ఫుట్బాల్. నాకు ఫుట్బాల్ అడిగారు. ఫుట్బాల్ గురించి దాదాపు 1 మినిట్ చెప్పాను. ఇంటర్వ్యూకి అయితే దాదాపు 15 మంది వచ్చారు. అంటే బయట కూడా చాలా మంది వెయిట్ చేస్తున్నారు. నేను వెళ్ళిన బ్యాచ్లో దాదాపు 15 మెంబర్స్ ఉన్నారు. కానీ దాంట్లో మా 15 మెంబర్స్లో ఓన్లీ 2 మెంబర్సే సెలెక్ట్ అయ్యారు. అంటే వాళ్ళిద్దరు కూడా ఎక్స్పీరియన్స్ పర్సన్స్, మిగతా వాళ్ళంతా కూడా ఫ్రెషర్స్. ఇంకొక విషయం, యాక్చువల్గా నేనైతే టెక్ మహీంద్రాకి అప్లై చేశాను. నౌకరీలో అప్లై నైట్ చేశాను. 11 o'clock చేసి టెక్ మహీంద్రాకి వెళ్ళాలి. కానీ నేను మాత్రం CGS కంపెనీకి వెళ్ళాలి. ఎందుకంటే ఇది CGS company దగ్గరే ఉంది. యాక్చువల్గా నేను టెక్ మహీంద్రాకి వెళ్ళాలనుకున్నాను, కానీ అక్కడ అసలు బస్సెస్ లేవు. JNTU bus stand దగ్గర వెళ్తే అక్కడ అసలు బస్సెస్ రావన్నారు. మియాపూర్ బస్ స్టాండ్ దగ్గర వెళ్తే అక్కడ కూడా అసలు బస్సెస్ రావన్నారు. దాదాపు 40 మినిట్స్ అసలు వెయిట్ చేశాను. అసలు తలనొప్పి చేసింది. అసలు ఏం చేయాలో అర్థం కాక మళ్ళీ పీజీ రూమ్కి వెళ్ళిపోవాలనుకున్నాను. కానీ మళ్ళీ మార్నింగ్ లేచి అంతా కూడా అంతా ప్రిపేర్ అయ్యి అంత వేస్ట్ అవుతుందని మళ్ళీ JNTU bus stand దగ్గర వెళ్ళి మళ్ళీ వెయిట్ చేసి ఇంకా నైట్ అలాగే దాంతో టెక్ మహీంద్రాతో పాటు అప్లై చేసింది. ఇంకా CGS కూడా అప్లై చేశాను. అది కూడా జల్దీ లొకేషన్ చూసుకొని CGS company దగ్గర ఉండడంతో CGS కంపెనీకి అయితే వెళ్ళిపోవడం జరిగింది. నేను ఇంకా లాస్ట్ వన్, అసలు నా ఇంటర్వ్యూ ఏమైందంటే ఫస్ట్ రౌండ్ అయితే కంప్లీట్ అయింది. దాదాపు నాతో పాటు 13 మెంబర్స్ అంతా కూడా సెలెక్ట్ కాలేదు. అంతే, నేను కూడా సెలెక్ట్ కాలేదని మేడం అయితే చెప్పేశారు. ఓన్లీ 2 మెంబర్సే సెలెక్ట్ అయ్యారు. వాళ్ళిద్దరు కూడా ఎక్స్పీరియన్స్. ఇంకా మమ్మల్ని అంతా కూడా సైడ్కి పిలుచుకొని బయటకు వచ్చి పిలుచుకొని వచ్చింది మేడము. మీరంతా కూడా చెప్పారు, ఫాస్ట్ ఫాస్ట్గా చెప్తున్నారు. ఇంకా బెటర్గా ఇంప్రూవ్ చేయాలి, కమ్యూనికేషన్ అంతా కూడా ఇంప్రూవ్ చేసుకొని నెక్స్ట్ వీక్ ఖచ్చితంగా రండి. మీరంతా కూడా ఖచ్చితంగా నెక్స్ట్ వీక్ రండి. దాంతోపాటు కమ్యూనికేషన్ చాలా ఇంప్రూవ్ చేసుకోవాలని చెప్పింది. అంటే స్లోగా ఫ్లూయెంట్గా మాట్లాడాలంట. అసలు మనం ఏం పదం మాట్లాడినా వాళ్ళకి అసలు మొత్తం కూడా అర్థం కావాలంట. అంటే ఇదంతా కూడా బయటకు వచ్చి తెలుగులోనే మాట్లాడారు వాళ్ళు. హెచ్ఆర్ వాళ్ళు, CGS కంపెనీల వాళ్ళు బయటకు వచ్చి అంతా కూడా తెలుగులోనే చెప్పారు. ఖచ్చితంగా నెక్స్ట్ టైం ఇంప్రూవ్ చేసుకుని రండి అని మేడం అయితే చెప్పేశారు. దాంతోపాటు ఎక్స్పీరియన్స్ పర్సన్ వాళ్ళు ఇద్దరు కూడా సెలెక్ట్ అయ్యారు కదా, వాళ్ళిద్దరు కూడా ఎస్ఏ ఎగ్జామ్ అయితే ఉండింది. అంటే ఫస్ట్ రౌండ్ అయిపోయింది కదా, దాని తర్వాత ఎస్ఏ ఎగ్జామ్ ఉంది. ఎస్ఏ అంటే ఒక టాపిక్ ఇస్తారనమాట. ఆ టాపిక్ రాసిన తర్వాత ఇంకొక ఫైనల్ రౌండ్ ఉంది. ఫైనల్ రౌండ్ చేసినట్లయితే ఖచ్చితంగా జాబ్ అయితే వచ్చేస్తుంది. వాళ్ళు ఇంకా థర్డ్ రౌండ్ కూడా ఎగ్జామ్ రాసి పాస్ అయ్యి దాంతోపాటు థర్డ్ రౌండ్ కూడా ఫినిష్ చేసినట్లయితే జాబ్ వచ్చిన తర్వాత వాళ్ళకి 2-way cab కూడా ఉంటుంది. అంటే వాళ్ళు ఎక్కడ లొకేషన్ ఉంటుందో అక్కడికి వెళ్ళి క్యాబ్ వెళ్ళి ఎక్కించుకొని వచ్చి మళ్ళీ వర్క్ అయిపోయిన తర్వాత మళ్ళీ వాళ్ళు అక్కడనే దించేస్తారు ఆ CGS company వాళ్ళు. ఆ CGS company అంటే చాలా చిన్నది. వీడియోలో మీకు క్లియర్గా చూపిస్తాను చూడండి. ఫ్రెండ్స్, ఇంటర్వ్యూ అయితే నాకు ఇలా జరిగిందంటే మీకు క్లియర్గా చూపించాను కదా. దాంతోపాటు నాకు చాలామంది యూట్యూబ్ వ్యూవర్స్, దాంతోపాటు యూట్యూబ్ సబ్స్క్రైబర్స్ అంతా కూడా నాకు అసలు మీరు వాకింగ్కి ఎలా వెళ్తున్నారు, ఏమైనా ఛానల్ ఉందా అవన్నీ కూడా అడుగుతున్నారు. మీరు కింద నా యూట్యూబ్ వీడియో అప్లోడ్ చేసిన తర్వాత కింద కామెంట్లో ఎవరైతే ఛానల్ కావాలనుకున్నారో ఫ్రెషర్ జాబ్ 24 ఒక ఛానల్ ఉంది, అది ఎవరైతే కావాలనుకుంటున్నారో కింద నాకు యూట్యూబ్ వీడియోలో కింద కామెంట్ చేయండి, వాట్సాప్ నెంబర్ పెట్టండి, నేను డైరెక్ట్గా వాళ్ళకైతే లింక్ అనేది షేర్ చేస్తాను. ఇంకొకటి, చాలామంది 22 బ్యాచ్, 23 బ్యాచ్, అసలు 2020 బ్యాచ్ వాళ్ళంతా కూడా సబ్జెక్ట్స్ మిగిలి మేము ఎలిజిబుల్ కాదని అడుగుతున్నారు. అసలు సబ్జెక్ట్స్ అయితే ఖచ్చితంగా క్లియర్ చేసే ఉండాలి. ఇంకొకటి దాంతోపాటు 2024, 2025 బ్యాచ్ అయితే వాళ్ళైతే అవైలబుల్, 22, 23 అసలు లేదు.
ఇంకా చాలామంది సబ్స్క్రైబర్స్, యూట్యూబ్ వ్యూవర్స్ అంతా కూడా చాలా డౌట్స్ అడుగుతున్నారు. అవి ఏంటంటే అసలు ఫస్ట్ రౌండ్లో ఏం అడుగుతున్నారు, అసలు రెజ్యూమ్లో అడుగుతున్నారు లేదా, అవన్నీ కూడా అడుగుతున్నారు. ఖచ్చితంగా ఇంట్రొడక్షన్ అడుగుతారు. దాంతోపాటు మీరు స్కిల్స్, హాబీస్ ఏమేమి మెన్షన్ చేస్తారో రెజ్యూమ్లో అవన్నీ కూడా అడుగుతారు. దాంతోపాటు ఇంకా వాళ్ళ మూడ్ని బట్టి రెజ్యూమ్లో వాడికి, దాంతోపాటు ఇంట్రొడక్షన్ అడిగి మీ ఫ్లూయెంట్ ఇంగ్లీష్ నచ్చితే అక్కడికే స్టాప్ చేస్తారు. లేకపోతే మీరు ఇంకా అసలు మీ ఇంగ్లీష్ లాంగ్వేజ్ కమ్యూనికేషన్ నచ్చలేకపోతే అసలు ఇంకా దాంతోపాటు ఇంకా టాపిక్స్, ట్రాఫిక్ జాము, ఇలా మీకు నచ్చిన సోషల్ మీడియా గురించి ఏదో ఒకటి వాళ్ళకి ఆ మూడ్లో ఏది అడగాలనిపిస్తే అన్నీ కూడా అడిగేస్తారు. ఇంకొకటి చాలా మంది ఇప్పుడు యంగ్ పీపుల్స్ అంతా కూడా ఇంటర్వ్యూ వెళ్ళడానికి భయపడుతున్నారు. అసలు ఏం అడుగుతారు అంతా కూడా భయపడతారు. ఇంటర్వ్యూ అయితే చాలా సింపుల్గా జరుగుతుంది. మనకు స్కూల్లో సార్ పిలిచి ఒక ఎక్కువ ముప్పి అని ఎలా అడుగుతారో అంత సింపుల్గా జరుగుతుంది. అసలు వాళ్ళైతే మమ్మల్ని ఏమి ఇబ్బంది పెట్టరు. ఒకవేళ మనకి ఇంటర్వ్యూ జరిగే టైం అంటే మనకి ఇంటర్వ్యూ జరిగే టైం కాదు, పక్కన వాళ్ళకి జరుగుతుంది కదా, అప్పుడు ఒకవేళ కాల్ వచ్చినట్లయితే అర్జెంట్ అని చెప్తే ఖచ్చితంగా మీరు వెళ్ళి మాట్లాడండి అంటారు. అంత సింపుల్గా ఉంటుంది ఇంటర్వ్యూ అనేది. అసలు ఏమి అయితే ఇబ్బంది అయితే అసలు ఉండదు. మనం ఎలా అంటే వాళ్ళు అలాగే చేస్తారు. మనమైతే వాళ్ళకి నచ్చేటట్లా ఫ్లూయెంట్గా ఇంగ్లీష్ అనేది మాట్లాడాలి. ఇంకొక విషయం, ఒకవేళ మనం ఫ్లూయెంట్గా కూడా ఇంటర్వ్యూవర్కి చెప్పినట్లయితే, మాట్లాడినట్లయితే వాళ్ళు ఇంటర్వ్యూ అంతా అయిపోయిన తర్వాత నువ్వు నన్ను ఇంప్రెస్ చేయి, అసలు నువ్వు నన్ను ఎలా ఇంప్రెస్ చేస్తావు అని అలా అని కూడా అడుగుతారు. ఎగ్జాంపుల్, మనం మామూలుగా అమ్మాయిలకి ఎలా ఇంప్రెస్ చేస్తాం, పులిహోర ఎలా కలుపుతామో అలా కూడా అలా ఎగ్జాంపుల్గా వాళ్ళు ఇంటర్వ్యూవర్ని చేయమని అడుగుతారు. సో చూశారు కదా ఫ్రెండ్, నా ఇంటర్వ్యూ అయితే ఇలా జరిగింది, CGS కంపెనీలో ఇలా జరిగింది. మీరు ఏమైనా చెప్పాలంటే సార్ ఇంటర్వ్యూ గురించి, ఏమైనా ఇంట్రడక్షన్ గురించి, ఏమైనా ఛానల్ గురించి ఏం చెప్పాలన్నా కింద నాకు వాట్సాప్లో ఖచ్చితంగా కామెంట్ చేయండి, ఖచ్చితంగా రిప్లై ఇస్తాను. ఛానల్ లింక్ కావాలంటే ఖచ్చితంగా కింద నంబర్ అంటే మీ వాట్సాప్ నెంబర్ నాకు కామెంట్లో చేయండి, ఖచ్చితంగా వాళ్ళకి డైరెక్ట్ ఛానల్ లింక్ పంపిస్తాను. ఇంకా లాస్ట్ వన్, మీకు ఈ వీడియో నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి, దాంతోపాటు పక్కన ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. దాంతోపాటు ఖచ్చితంగా మర్చిపోకుండా మాత్రం ఖచ్చితంగా Subscribe చేయండి.